Kakinada జిల్లా తుని పట్టణం నూకాలమ్మ రోడ్లో ఉన్న చిన్న అరసవల్లి దేవాలయంలో పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉషాఛాయాస సమేతుడు ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానునికి ఇద్దరు దేవరులతో కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ జరిగిన మంగళ సూత్రధారణ కార్యక్రమం విశేషంగా అలరించింది. ఆడారి స్వామినాయుడు, చింతమనేడి బుల్లిరాజుబాబు, గడ్డమూరి రమేష్ అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు.
ఈ గుడి భద్రరాయ గారు స్థాపించారు. ఆ చిన్న అరసవల్లి అంటారు. ఈ గుడి ఆయన కాలం చేసినందువల్ల మాకు అప్పచెప్పారు. అప్పటి నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం డెవలప్మెంట్ చేసుకుంటూ నవగ్రహాలు కూడా తీసుకొని డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పి కోరి ప్రార్థిస్తాం. ఇక్కడ ఎవరు వచ్చినా సరే అభిషేకం చేస్తూ పూజలు చేస్తారు. ప్రతిరోజు, ప్రతి ఆదివారం, ప్రతిరోజు ఏ రోజైనా సరే గుడి దగ్గర పంతులు ఎప్పుడు నిత్యం ఉంటారు.
ఇది 16వ వార్షికోత్సవం అండి. ఇక్కడ భక్తులకు బాగా నమ్మకం బాగా కలిగిందండి. ఒక సూర్యనామాన్ని పూజించుకుంటే వారికి ఆరోగ్యం బాగా వస్తుందని, ఆరోగ్య ధైర్యం కూడా బాగా వస్తుందని, అష్టవాజులు కలుగుతున్నాయని ఈ దేవుని నమ్ముతూ ప్రతి ఒక్కరు కూడా పాలాభిషేకాలు, ఈ నెయ్యి అభిషేకాలను చేసుకుంటున్నారు. చాలామంది కోరికలు తీరుతున్నాయని అందరూ సంతోషిస్తున్నారండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనందరికీ ఆరోగ్యం కొరకని ఈ మాఘమాసంలో సూర్య నమస్కారాలు చేయడం జరుగుతూ ఉన్నది మన చిన్న అరసవల్లి దేవస్థానం యందు. అయితే ఈరోజు రథసప్తమి కళ్యాణం చేస్తూ ఉన్నాం సాయంత్రం. ఈ కళ్యాణం యొక్క విశిష్టత, రథసప్తమి యొక్క విశిష్టత కూడా మనం తెలుసుకున్నట్టయితే కనుక మనకి సంపూర్ణమైన అవగాహనతో పాటుగా ఆరోగ్యం ఎలా చేకూరుతున్నది, ఈ సూర్యుడికి దానికి సంబంధం ఏమిటి అనే విషయం తెలుస్తూ ఉంటుంది. ఎలాగనగా రథసప్తమి అంటే రథ అంటే శరీరం అని అర్థం, సప్తమి అంటే మనందరికీ తెలుసు ఏడు అని అర్థం. ఏడు ఈ శరీరం ఏమిటి ఈ సంబంధం అనుకుంటే కనుక మనకి శరీరంలో ముఖ్యంగా 7 చక్రాలు చెప్పబడి ఉన్నాయి. అవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారం అని. అయితే ఈ 7 చక్రాలకి ఈ శరీరానికి సంబంధం ఏమిటి, ఈ రథసప్తమి మాత్రం మాఘమాసంలో రావడం కారణం ఏమిటి అంటే కనుక ఈ 7 చక్రాల్లో శక్తి ప్రవేశించినట్టయితే కనుక కుండలిని శక్తి మనం మోక్ష మార్గం చేరుకోగలం. ఆ విధంగా ఈ శరీర సాధన కోసం ఈ మాఘమాసంలో ఈ సూర్య నమస్కారాలు చేయడం జరుగుతూ ఉంటుంది.
అందరికీ నమస్కారం. స్వామివారు అంటే ఎంతో ప్రబలమైన దేవుడు. అరసవిల్లి తర్వాత రెండో అరసవిల్లి మా తుని నూకాలమ్మ పొంత రోడ్లో వెలిసి ఉన్న సూర్య భగవానుడి దేవాలయంలో సూర్యనారాయణమూర్తి ఈరోజు కళ్యాణం, రథసప్తమి రోజు ప్రతి ఏడాది సాయంకాలం కళ్యాణం జరపబడుతుంది. భక్తులందరూ సహకరించి కళ్యాణ మహోత్సవంలో అందరూ పాల్గొంటున్నారు. తర్వాత స్వామివారు ఎంతో మహిమగల దేవుడు, అనుకున్న కోరికలు నెరవేర్చే తండ్రి.
అపరంజి తరుణి అందాల రమణి వినగాని కృష్ణయ్య లీలామృతం. ముడిదాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ, పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ, విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకి కళ్యాణ కళలులికినాడమ్మ.